రెండు వేల ఇరవై ఐదు జూలైలో చిలీ దేశంలోని అట్లాస్ బృందం ఒక ఆశ్చర్యకరమైన ఆకాశ అతిథిని కనుగొంది. మూడు I atlas. ఇది మన సౌర కుటుంబం వెలుపల నుండి వచ్చిన మూడవ అంతర్జాతీయ వస్తువు, ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్. ఈ అద్భుతమైన కనుగొనం దాని ఉత్పత్తి, నిర్మాణం మరియు తరగని రహస్యాలపై కొత్త తలుపులు తెరుస్తుంది. ఇది విశ్వం నుండి వచ్చిన ఒక సందేశంలా మనం ఎక్కడ ఉన్నామో, ఈ విస్తారమైన బ్రహ్మాండంలో మన స్థానం ఏమిటో చెప్పే ప్రయత్నం చేస్తోంది. మూడు I atlas మన సౌర వ్యవస్థకు వెలుపల నుండి వచ్చిన ఒక రహస్య అతిథి. ఒక డిటెక్టివ్ కథలా ఊహించండి, కానీ ఇది భూమి మీద దాగిన రహస్య రత్నం గురించి కాదు. ఇది అంతరిక్షంలోని అద్భుత రహస్యాన్ని వెతికే కథ. చిలీ దేశంలోని రియో హర్టాడో రియో హోర్తాడో అనే ప్రదేశంలో ఉన్న అట్లాస్ బృందం ఒకరోజు ఆకాశంలో ఏదో విచిత్రమైన వస్తువును గమనించింది. జూలై రెండు వేల ఇరవై ఐదు ఒకటవ తేదీ టెలిస్కోప్ల ద్వారా ఒక కొత్త అతిథి కనిపించాడు. మన సౌర కుటుంబం వెలుపల నుండి వచ్చినవాడు. దానికి పేరు పెట్టారు మూడు I atlas. మూడు ఐ అంటే మూడవ అంతర్జాతీయ వస్తువు. ఇంటర్స్టెల్లర్ అంటే ఇది మన సూర్యుడి వెలుపల ఇతర నక్షత్రాల ప్రపంచం నుండి వచ్చినదని అర్థం. ఎలా ఒక నగరం నుంచి మరో నగరానికి ప్రయాణం చేస్తామో అలా ఇది ఒక నక్షత్రం నుండి మరో నక్షత్రం వరకు ప్రయాణించి ఇక్కడికి వచ్చింది. అట్లాస్ అంటే Asteroid Terrestrial Impact Last Alert System, భూమికి సమీపంగా వచ్చే గ్రహశకలాలను గమనించే ప్రాజెక్ట్. కానీ ఈసారి వారు సాధారణ గ్రహశకలం కాదు, ఒక అంతర్జాతీయ ప్రయాణికుడిని మూడు ఐ అట్లాస్ను కనుగొన్నారు. చిలీ పర్వతాల మధ్య ఉన్న పెద్ద టెలిస్కోప్తో వారు దీన్ని గుర్తించారు. ఇలాంటి వస్తువును కనుగొనడం అంటే మనకు తెలియని మరో ప్రపంచం నుండి వచ్చిన అతిథిని కలవడం లాంటిదే. ఇది ఎక్కడి నుండి వచ్చింది? దేనితో తయారైంది? ఈ ప్రశ్నలు శాస్త్రవేత్తల మనసుల్లో కొత్త ఉత్సాహాన్ని రేపాయి. ఇందులో మన సౌర కుటుంబంలో లేని పదార్థాలు ఉండవచ్చా? లేదా ఇది దూర నక్షత్రాల కథలను తీసుకువస్తుందా? ప్రతి అంతర్జాతీయ వస్తువు ఒక కొత్త అధ్యాయం లాంటిది. ఇది మన నువ్వెప్పుడైనా ఆలోచించావా, మన సౌరవ్యవస్థ వెలుపల కూడా ఆకాశంలో వస్తువులు సంచరిస్తున్నాయా అని? అవును, అలాంటివి ఉన్నాయి. వాటిని ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్స్ అంటారు. అంటే ఇవి ఇతర నక్షత్రాల మధ్య నుండి వచ్చినవని అర్థం. అలాంటి ఒక రహస్య అతిథి ఒకసారి శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరిచాడు.
అతను సూర్యుడికి దగ్గరగా వచ్చి దాని కాంతిని తాకినట్టుగా సాగిపోయాడు. ఈ అంతరిక్ష యాత్రికుడు ఒక ప్రత్యేకమైన దారిలో ప్రయాణించాడు. దాన్ని హైపర్బాలిక్ కక్ష్య, హైపర్బాలిక్ ఆర్బిట్ అంటారు. అది సూర్యుడి చుట్టూ తిరిగే గ్రహాల్లా కాదు. ఒకసారి వచ్చి అలా వెళ్ళిపోతుంది, విశ్వంలోని మరో కోణం వైపు. సూర్యుడికి ఇది సుమారుగా ఒకటి పాయింట్ నాలుగు ఖగోళ యూనిట్లు ఆవ్ దూరంలోకి వచ్చింది. ఒకటి ఆవ్ అంటే భూమి మరియు సూర్యుడి మధ్య ఉన్న దూరం. భూమికి ఇది సుమారుగా ఒకటి పాయింట్ ఎనిమిది ఆవ్ దూరంలోకి వచ్చింది, అంటే దాదాపు ఇరవై ఏడు మిలియన్ కిలోమీటర్లు. మన కళ్లతో కనిపించకపోయినా శాస్త్రవేత్తలు దీన్ని గమనించారు. ప్రపంచం మొత్తం ఈ నక్షత్ర అతిథిని చూసేందుకు ఆసక్తిగా ఎదురుచూసింది. ఇలాంటి ఆకాశ ప్రయాణికుడు మనకు గుర్తు చేస్తాడు, విశ్వం అనేది ఎన్నో తెలియని కథలతో నిండిన ఒక పుస్తకం. ఏం తెలుసు, రేపు నువ్వే అయ్యుంటావేమో. ఒక టెలిస్కోప్ ద్వారా మరో నక్షత్ర అతిథిని కనుగొని విశ్వ రహస్యాలను వెలికితీసే వ్యక్తి. ప్రతి కొత్త ఆకాశ అతిథి మనకు విశ్వం గురించి కొత్త అధ్యాయాన్ని అందిస్తుంది. మనమందరం ఈ మహాగాథలో ఒక చిన్న భాగం మాత్రమే. మరల రాత్రి ఆకాశాన్ని చూడు. ప్రతి మెరిసే నక్షత్రం నీకు చెబుతుంది, విశ్వం ఇంకా ఎన్నో అద్భుతాలతో నిండి ఉంది, వెళ్ళి వాటిని కనుగొనండి. నువ్వెప్పుడైనా ఆలోచించావా? రాత్రి ఆకాశంలో వెళ్లే ఆ ప్రకాశవంతమైన బంతులు, అంటే ధూమకేతువులు, కామెట్స్, ఎక్కడి నుండి వస్తాయో? బాగుంది. అయితే నేను నీకు ఒక ప్రత్యేకమైన ధూమకేతువు గురించి చెబుతాను, మూడు I atlas. ఈ అద్భుతమైన ఆకాశ యాత్రికుడిని గురించి తెలుసుకోవడంలో ప్రపంచంలోని శాస్త్రవేత్తలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. దీని గుండె, న్యూక్లియస్, అంటే ధూమకేతువు యొక్క హృదయం. ఇది చాలా పెద్దది. ఊహించు, ఒక భారీ బీచ్ బాల్ లాంటిది, దాదాపు ఒకటి నుంచి ఐదు కిలోమీటర్ల వరకు వెడల్పు ఉండొచ్చు. అదే నీ చేతిలో ఉంటే ఇది ఎంత పెద్దదో అనిపించేంతగా ఉంటుంది. కానీ ఈ ధూమకేతువు కేవలం పెద్దదే కాదు, అది చాలా వేగంగా కూడా ఉంటుంది. ఊహించు, ప్రతి సెకనుకు అరవై ఒక్క కిలోమీటర్ల వేగం. ఇది భూమిపై ఉన్న ఏ కారు కన్నా, ఏ జెట్ విమానం కన్నా ఎన్నో రెట్లు వేగంగా ఉంటుంది. అంతరిక్షంలో దూసుకుపోతూ మూడు I atlas సూర్యుడి వైపు తన అద్భుతమైన యాత్ర కొనసాగిస్తోంది. కానీ ఈ ధూమకేతువు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు మెరుస్తుంది? అది సూర్యుడి వేడికి దగ్గరగా వచ్చినప్పుడు ఒక మాయలాంటిది జరుగుతుంది. దీని ఐస్ లాంటి ఉపరితలం వేడెక్కి వాయువు మరియు ధూళి బయటికి విసురుతుంది. ఇలా కోమా కోమా అని పిలువబడే ఒక ప్రకాశవంతమైన మేఘం ఏర్పడుతుంది.
అది ధూమకేతువు గుండె చుట్టూ ఒక కాంతి కిరీటంలాగా మెరుస్తుంది, ఆకాశంలో ఒక జ్వాలల తలపుగా. కాబట్టి నువ్వు వచ్చేసారి రాత్రి నక్షత్రాల వైపు చూస్తే గమనించు, ఎక్కడో చాలా దూరంలో మూడు I atlas అనే ధూమకేతువు తన మెరుస్తున్న తోకతో సూర్యుడి వైపు పరుగు తీస్తూ ఉంటుందని. విశ్వం అనే అంధకార సముద్రంలో ఒక కొత్త అతిథి శాస్త్రవేత్తల హృదయాల్లో ఉత్సాహాన్ని రేకెత్తించింది. ఈ రహస్యమైన యాత్రికుడి పేరు మూడు I atlas. ఇది రెండు సున్నా ఒకటి ఏడులో కనుగొన్న ఒయుఎంయుఎంయుఏ, రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో కనుగొన్న రెండు ఐ బోరిజవ్ తరువాత కనిపించిన మూడవ అంతర్జాతీయ వస్తువు, ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్. మన సౌర వ్యవస్థలోని సాధారణ ధూమకేతువుల కామెట్స్ కంటే ఇది చాలా విచిత్రంగా ప్రవర్తిస్తోంది. సాధారణంగా ధూమకేతువులు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు మాత్రమే చురుకుగా మారతాయి. అప్పుడు వాటి ఐస్ వేడి కారణంగా వాయువుగా మారి అందమైన తోక, టేల్ ను ఏర్పరుస్తుంది. కానీ ఊహించు, మూడు I atlas అయితే సూర్యుడికి దగ్గరికి రాకముందే చురుకుగా మారడం మొదలుపెట్టింది. ఇది శాస్త్రవేత్తలకు ఒక పెద్ద ఆశ్చర్యం. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మూడు I atlas నుండి వెలువడే వాయువుల స్వభావం. శాస్త్రవేత్తలు గమనించారు, దీని తోకలో కార్బన్ డయాక్సైడ్ సిఓ అధికంగా ఉందని. మన సౌరవ్యవస్థలోని ధూమకేతువులు కూడా వేడెక్కినప్పుడు వాయువులు విడుదల చేస్తాయి. కానీ వాటిలో వాయువుల మోతాదు మరియు రకం భిన్నంగా ఉంటుంది. ఇలా ఊహించు, అంతరిక్షం ఒక అపారమైన సముద్రం లాంటిది. మరియు ప్రతి ధూమకేతువు ఒక సీసాలో పంపిన సందేశం, మెసేజ్ ఇన్ అ బాటిల్ లాంటిది. మూడు I atlas కూడా అలా దూర నక్షత్రం నుండి వచ్చిన ఒక కథను మనకు చెబుతోంది. దీని అధ్యయనం ద్వారా శాస్త్రవేత్తలు తెలుసుకుంటున్నారు ఇతర సౌర వ్యవస్థల్లో ఏ పదార్థాలు, ఏ మూలకాలు ఉండవచ్చో. అంటే ఇది ఒక అంతరిక్ష పోస్టు కార్డు లాంటిది. దూరమైన నక్షత్రాల ప్రపంచం నుండి మనకు వచ్చిన ఒక జ్ఞాపకం. ఈ ఆవిష్కరణ మనకు గుర్తు చేస్తుంది మన విశ్వం ఎంత విస్తృతమైనది, ఎంత రహస్యాలతో నిండినదో. మూడు I atlas తన యాత్రను కొనసాగిస్తూనే ఉంది. మన సౌరవ్యవస్థ దాటి నక్షత్రాల రహస్యాలను మళ్లీ మళ్లీ మన ముందుకు తెస్తూ. విశ్వం అంతా ఒక అపారమైన గగన సముద్రం. అందులో అనేక రకాల ఆసక్తికరమైన వస్తువులు అంతరిక్షంలో ప్రయాణిస్తుంటాయి. అలాంటి ఒక రహస్యమైన అతిథి పేరు మూడు I atlas. మన సౌరవ్యవస్థ బయట నుండి వచ్చిన అద్భుతమైన అంతరిక్ష యాత్రికుడు. ప్రపంచంలోని శాస్త్రవేత్తలు ఈ రహస్యమైన వస్తువును జాగ్రత్తగా అధ్యయనం చేస్తున్నారు. దీని మూలాలు, స్వభావం, రహస్యాలను కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే మూడు I atlas అంటే అసలేం? ఇది ఒక సాధారణ ధూమకేతువు కాదు.
ఇది మరొక నక్షత్ర వ్యవస్థ, స్టార్ సిస్టమ్ నుండి వచ్చినదని నమ్ముతున్నారు. అందుకే ఇది ఎంతో విలక్షణమైనది, ప్రత్యేకమైనది. అనేక టెలిస్కోపులు మరియు పరిశీలనా కేంద్రాలు మూడు I atlas గురించి మరిన్ని వివరాలను సేకరించడానికి కృషి చేస్తున్నాయి. దీని రసాయన పదార్థాలు, ప్రవర్తన మరియు నిర్మాణం గురించి తెలుసుకోవడానికి. సూర్యుడికి దగ్గరగా వెళ్తున్నప్పుడు శాస్త్రవేత్తలు దీని నుండి వెలువడే వాయువులు, తోక ఆకారం మరియు ఇతర దృశ్యాలను చిత్రీకరిస్తున్నారు. కాని ఇందులో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఇప్పటివరకు మూడు ఆయను భూమి నుండి చూడలేము. ఎందుకంటే ఇది ప్రస్తుతం సూర్యుడికి చాలా దగ్గరగా ప్రయాణిస్తోంది. సూర్యుడి చుట్టూ తిరిగే వస్తువులు అతి దగ్గరగా వెళ్ళినప్పుడు సూర్యుడి ప్రకాశం అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు భూమి నుండి అవి కనిపించడం చాలా కష్టమవుతుంది. కానీ ఆందోళన అవసరం లేదు. మూడు I atlas సూర్యుడి నుండి కొంచెం దూరంగా వెళ్ళిన తర్వాత ఇది మళ్లీ ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన రత్నంలా మెరవనుంది. ఇది శాస్త్రవేత్తలకు, అంతరిక్ష ప్రియులకు ఆశ, ఉత్సాహం మరియు కొత్త జ్ఞానంను ఇస్తోంది. ఈ సంఘటన మనకు గుర్తు చేస్తుంది, మన విశ్వం ఎంత అద్భుతమైనది, ఎంత రహస్యాలతో నిండినదో. ప్రతి కొత్త ఆవిష్కరణతో మనం మన ప్రపంచం దాటి ఉన్న అంతరిక్ష అద్భుతాలను కొద్దిగా మరింతగా అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి తరువాత మీరు రాత్రి ఆకాశం వైపు చూస్తే ఒక క్షణం ఆలోచించండి. ఎక్కడో దూరంగా ఇంకో అంతరిక్ష అతిథి మనవైపు వస్తూ ఉండవచ్చు. మూడు I atlas ఆకాశపు అతిథి మనకు గుర్తు చేస్తున్నది, ప్రతి నక్షత్రం వెనుక ఒక కథ ఉందని. ఒక క్షణం ఊహించండి. దూరమైన నక్షత్ర వ్యవస్థ నుండి వచ్చిన ఒక అద్భుతమైన సందర్శకుడు మన సౌర వ్యవస్థలోకి వచ్చి తన ఉనికిని చూపిస్తున్నాడు. అలాంటి ఒక విశేషమైన అతిథి పేరు మూడు I atlas. ఇది మన సూర్యుని పక్కగా దూసుకెళ్లే ఒక అంతరతార వస్తువు, ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్. అయితే ఈ చిన్న అంతరిక్ష యాత్రికుడు ఎందుకు అంత ప్రత్యేకమో తెలుసా? మూడు I atlas మనకు ఇతర నక్షత్ర వ్యవస్థల్లో గ్రహాలు ఎలా ఏర్పడతాయో అర్థం చేసుకోవడంలో సహాయపడుతోంది. రాత్రి ఆకాశంలో మెరిసే నక్షత్రాల వెనుక ఉన్న ప్రపంచాలు ఎలా ఉంటాయో మీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? శాస్త్రవేత్తలు కూడా అదే కుతూహలంతో ఉన్నారు. ఈ అంతరతార వస్తువులు వారికి ముఖ్యమైన సూచనలు, క్లూస్ ఇస్తాయి. చాలా గ్రహాలు ఒక నక్షత్రం చుట్టూ తిరిగే ధూళి, వాయు మేఘాల నుండి ఏర్పడతాయి. అలాగే మన భూమి కూడా మన సూర్యుని చుట్టూ అలా ఏర్పడింది. కానీ ప్రశ్న ఏమిటంటే, ఇతర నక్షత్ర వ్యవస్థల్లో కూడా ఇదే విధంగా జరుగుతుందా? అందుకే మూడు I atlas వంటి వస్తువులు మనకు దూర నక్షత్ర వ్యవస్థల్లోని పదార్థాలు, ప్రక్రియలు గురించి తెలియజేస్తాయి. ఇది ఒక రహస్యాన్ని ఛేదించే డిటెక్టివ్ కథ లాంటిది. శాస్త్రవేత్తలు ఈ అంతరిక్ష అతిథులను ఆధారంగా తీసుకుని మరెక్కడ గ్రహాలు ఎలా పుడుతున్నాయో తెలుసుకుంటున్నారు. ఇవి మనకు చూపిస్తున్నాయి విశ్వం అంతా కొత్త కొత్త ప్రపంచాలు పుట్టుక పొందడానికి అవసరమైన అడుగడుగునా పదార్థాలు ఉన్నాయని. అయితే దీని అర్థం ఏమిటి? ఇది భూమి బయట జీవం ఉండే అవకాశాన్ని సూచించవచ్చా? అవును. ఎక్కడైనా ఇలాంటి పరిస్థితులు, పదార్థాలు ఉంటే అక్కడ కూడా జీవం పుట్టే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. మూడు I atlas లేదా అంతరతార ధూమకేతువు అని కూడా పిలిచే ఈ వస్తువు మన సౌర వ్యవస్థకు వెలుపల నుండి వచ్చిన ఒక అద్భుతమైన అంతరిక్ష సందర్శకుడు. కానీ ఆందోళన అవసరం లేదు. ఈ ఐస్లా మెరిసే యాత్రికుడు భూమివైపు రాకపోవడం ఖాయం. శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం మూడు I atlas యొక్క ప్రయాణ దిశ, ట్రేజెక్టరీ భూమికి చాలా దూరంగా ఉంది. అంటే ఏ రకమైన ఢీకొనడం లేదా ప్రమాదం ఉండదు అని అర్థం. అయితే శాస్త్రవేత్తలు ఇలాంటి ధూమకేతువులను ఎందుకు జాగ్రత్తగా పరిశీలిస్తారు అంటే, ఇవి మన సౌరవ్యవస్థకు బయట ఉన్న అంతరిక్ష రహస్యాలను బయటపెట్టడానికి సహాయపడతాయి. ఇలాంటి పరిశీలనలు మనకు చెబుతాయి ఈ వస్తువు ఎక్కడి నుండి వచ్చింది, దీనిలో ఏ పదార్థాలు ఉన్నాయి మరియు ఇతర నక్షత్ర వ్యవస్థల్లో ఏమి జరుగుతుందో అనే విషయాలను. మూడు I atlas ఒక ప్రత్యేకమైన వర్గానికి చెందింది. దానిని అంతరతార ధూమకేతువుల కుటుంబం, ఇంటర్స్టెల్లర్ కామెట్స్ అంటారు. అంటే ఇది మన సూర్యుని వ్యవస్థకు కాదు, మరో నక్షత్ర వ్యవస్థ నుండి వచ్చింది అనే అద్భుతమైన నిజం. ఈ విషయం శాస్త్రవేత్తలకు మరియు అంతరిక్ష ప్రియులకు ఎంతో ఉత్సాహాన్ని కలిగించింది. ఇలాంటి ధూమకేతువులను అధ్యయనం చేయడం ద్వారా మనకు గ్రహాలు, నక్షత్రాలు ఎలా పుడతాయో తెలుసుకోవడానికి ముఖ్యమైన సూచనలు దొరుకుతాయి. అందువల్ల ఇది భూమికి ప్రమాదకరమైనది కాకపోయినా ఇది ఒక విలువైన ఖగోళ ఖజానా, కాస్మిక్ ట్రెజర్. విశ్వాన్ని అర్థం చేసుకునే మన ప్రయాణంలో ఒక మైలురాయి. ఒకసారి ఊహించండి, మీరు ఒక అంతరిక్ష నౌకలో తేలుతూ ఉన్నారు మరియు మూడు I atlas పక్కనే వెళ్తున్నది. దాని ఐస్లా మెరిసే శరీరం సూర్యుడి కాంతిలో మెరవుతూ అది ఎక్కడి దూరమైన నక్షత్ర వ్యవస్థ నుండి వచ్చిందో ఆలోచిస్తూ మన మనసు విశ్వ రహస్యాల్లో తేలిపోతుంది. టెలిస్కోపులు, శాస్త్రీయ పరికరాల సహాయంతో శాస్త్రవేత్తలు ఇంకా ఈ రహస్యమయ అంతరిక్ష యాత్రికుడి గురించి నేర్చుకుంటూ ఉన్నారు.
మరియు ప్రతి కొత్త కనుగొనికతో ఆశ్చర్యపోతూ ఆకర్షితులవుతున్నారు. ఇప్పుడు మీరు ఆలోచిస్తారు, ఇందులో ఏమంత ప్రత్యేకం ఉంది అని. శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇలాంటి వస్తువులు మన సౌర వ్యవస్థలోకి చాలా అరుదుగా వస్తాయి. ఇది లాంటి వస్తువు రావడం అంటే ఎవరికీ తెలియకుండా దూరమైన దేశం నుండి వచ్చిన అతిథి ఒక్కసారిగా మీ ఇంటి తలుపు తట్టినట్లే. శాస్త్రవేత్తలు మూడు ఐ అట్లాస్ను గుర్తించినప్పుడు వారు ఆనందంతో పాటు అయోమయానికి కూడా గురయ్యారు. ఇది ధూమకేతువా? రాయి లాంటి గ్రహశకలమా? లేకపోతే ఇంకేదైనా విచిత్రమైనదా? ఇది ఒక రహస్యమైన పజిల్లా మారిపోయింది. సమాధానం వెతికే కొద్దీ ప్రశ్నలు పెరుగుతున్నాయి. వారు శక్తివంతమైన టెలిస్కోప్లతో దీన్ని దగ్గరగా పరిశీలించి దీని రహస్యాలను బయటపెట్టడానికి ప్రయత్నించారు. కానీ వారు కనుగొన్నది మరింత ఆసక్తికరమైనది, అంతే గందరగోళపరిచేదిగా కూడా ఉంది. మూడు I atlas యొక్క నిజమైన ఆకారం, బరువు, అంతర్గత నిర్మాణం ఇంకా రహస్యంగానే ఉన్నాయి. ఇది అంటే ఒక పెట్టె లోపల ఏముంది అనేది దాని నీడ చూసి ఊహించడం లాంటిదే. కాని రహస్యాలు ఉంటేనే వాటిని ఛేదించాలనే తపన వస్తుంది కదా. అందుకే శాస్త్రవేత్తలు దీనిమీద మరింత పరిశోధనలు చేస్తున్నారు. కొత్త కొత్త వివరాలు సేకరిస్తున్నారు. కాలం గడుస్తున్న కొద్దీ వారు ఆశిస్తున్నారు, మూడు I atlas ఎక్కడి నుండి వచ్చింది, ఏ కథతో వచ్చింది అన్నది తెలుసుకోవాలని. ఈ అంతరిక్ష అతిథి మన శాస్త్రవేత్తలకు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చింది. ఇది అంటే విశ్వంలోని మరొక మూల నుండి వచ్చిన ఒక పోస్టు కార్డ్ లాంటిది. ఇది మనకు మన సౌరవ్యవస్థ దాటి ఉన్న ప్రపంచాల రూపాన్ని చూపిస్తోంది. ఎవరికి తెలుసు, రేపు మూడు I atlas మనకు విశ్వం గురించి మరిన్ని అద్భుతమైన రహస్యాలు చెబుతుందేమో.